హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా రానున్న 3 నెలల పాటు ఇక మీదట ప్రతి నెల ఒక కొత్త పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ మూడు నెలల్లో 3 పథకాలు వెంటనే ప్రారంభించడంతో పాటు మరొక 3 పథకాలకి సంబంధించి త్వరలోనే విడుదల చేస్తారు కాబట్టి ఆ 3 పథకాలకి సంబంధించిన రిజిస్టర్లను కూడా ప్రారంభించబోతున్నట్లు, అంటే రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. వీటన్నిటికీ సంబంధించి ఇప్పుడు నేను మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu యూట్యూబ్ ఛానల్ను, అలాగే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ ఛానల్ కూడా తప్పనిసరిగా మీరు ఫాలో అవ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ అయితే మీకైతే ఇస్తూ ఉంటాను. ఇక మనకు అక్టోబర్ నెలలో ప్రారంభించబోయే 3 పథకాలు ఏమిటి, అలాగే మరొక 3 పథకాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు అనే దానికి సంబంధించి ఇప్పుడు మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ముందుగా మనకు ప్రతి నెల 1వ తేదీ నుంచి పంపిణీ చేసే రేషన్లతో పాటు పెన్షన్ల పంపిణీకి సంబంధించి తాజాగా కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు కొత్త పెన్షన్ అనేది రిజిస్ట్రేషన్ అయితే ప్రస్తుత ప్రభుత్వం అయితే ప్రారంభించలేదు. ప్రస్తుత ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం అక్టోబర్ 2వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, అంటే గాంధీ జయంతి రోజు నుంచి ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్లు ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే విడుదల చేశారు. అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న పెన్షన్లతో పాటు, అంటే గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకుని ఉండి పెన్షన్ అనేది రాకపోయినా, లేదా గత ప్రభుత్వ హయాంలో చాలా మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సానుభూతి పరుల యొక్క పెన్షన్ అనేది భారీ మొత్తంలో తొలగించారని, దాదాపుగా 8 లక్షల మందికి సంబంధించిన పెన్షన్ అనేది తొలగించినట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. వారందరి యొక్క వివరాలు అనేది సేకరించడంతో పాటు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి నెల 1వ తేదీన పెన్షన్లు తీసుకుంటున్నారు కాబట్టి ఈ యొక్క పెన్షన్ల మొత్తాన్ని కూడా ప్రస్తుతం అయితే వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఈ యొక్క వెరిఫికేషన్ లో ఎవరికైనా సరే అనర్హులుగా కనుక గుర్తించినట్లయితే వారి యొక్క పెన్షన్ అనేది అక్టోబర్ నెల అయితే తొలగించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి వెరిఫికేషన్ లో తప్పనిసరిగా ఆధార్ అప్డేట్ హిస్టరీతో పాటు వారికి సంబంధించి ఎవరైనా సరే దివ్యాంగులు కనుక ఉన్నట్లయితే, గత ప్రభుత్వ హయాంలో దివ్యాంగులకు సంబంధించి వారు దివ్యాంగులు అనేది కాకపోయినా కూడా చాలా మందికి పెన్షన్ అనేది శాంక్షన్ చేసినట్లయితే గుర్తించడం జరిగింది. తప్పనిసరిగా వారికి సంబంధించిన సదరం సర్టిఫికేట్ అనేది వెంటనే పరిశీలించాలని, ఏదైనా సరే అనుమానం కనుక ఉన్నట్లయితే వెంటనే వారికి సంబంధించి ఫిజికల్ చెకప్ చేసే విధంగా కూడా చర్యలు చేపట్టబోతున్నారు. అంటే వారికి సంబంధించి సదరం సర్టిఫికేట్ లో వారికి హెల్త్ అనేది, అంటే ఉదాహరణకు వారికి సంబంధించి కాలు అనేది బాగలేకపోయినా, చేయి బాగలేకపోయినా, కళ్ళు కనపడకపోయినా, అధిక మొత్తంలో బాగలేదని వారికి సంబంధించిన సదరం సర్టిఫికేట్లు తీసుకున్నారని, ఇలా ఎవరైనా సరే తీసుకున్నట్లయితే వారి యొక్క పెన్షన్ అనేది వెంటనే తొలగించాలని కూడా తెలియజేయడం జరిగింది. ఎవరికి సంబంధించిన పెన్షన్ అనేది సరే అనుమానం కనుక ఉన్నట్లయితే వెంటనే వారికి నోటీసులు అనేది జారీ చేసి వారికి సంబంధించిన నోటీసులో రాతపూర్వకంగా తీసుకుని వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పెన్షన్ ఇవ్వడంతో పాటు వారికి ఇనెలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పెన్షన్ అనేది అయితే తొలగించడం జరుగుతుంది. అక్టోబర్ 2వ తేదీన గాంధీ జయంతి రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ లో ఏపీ ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. అలాగే పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేస్తారు కాబట్టి ఈ 1వ తేదీన కనుక ఆదివారం కానీ లేదా ఏదైనా సరే సెలవు దినం కనుక వచ్చినట్లయితే ఆ రోజు కన్నా ముందుగానే, అంటే ముందు నెల చివరి రోజున ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేయాలని, 1వ తేదీ సెలవు కనుక ఉన్నట్లయితే 2వ తేదీన మిగిలిపోయిన పెన్షన్ల పంపిణీ చేయాలని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం జీవో కూడా పాస్ చేయడం జరిగింది. ఇది పెన్షన్లకు సంబంధించి. ఇకపోతే రేషన్ కార్డులకు సంబంధించి కూడా చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రస్తుతం ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి కూడా త్వరలోనే రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభిస్తామని, ప్రస్తుతానికి ఏదైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రభుత్వ పథకాలు అనేది ప్రారంభించలేదు కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ పథకాలన్నిటికీ సంబంధించి రేషన్ కార్డు అనేది ముఖ్యం కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డు విషయంలో ప్రస్తుత ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతోంది. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి త్వరలోనే ఒక నిర్ణయాన్ని అయితే తీసుకున్న తర్వాత ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డుల మొత్తాన్ని వడపోత చేయడంతో పాటు అంటే అర్హత అనేది ఉందా లేదా అనేది పరిశీలించి వారికి ఈ యొక్క రేషన్ కార్డులు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. దీనితో పాటుగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే వారందరికీ సంబంధించి కూడా వచ్చే నెలలోనే దీనికి సంబంధించిన మార్గదర్శకాలు, కొత్త మార్గదర్శకాలు జారీ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అలాగే మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి వచ్చేంత వరకు ఈ యొక్క ప్రభుత్వ పథకాలు కొంతమేర ఆలస్యం అయ్యేదానికైతే ఛాన్స్ అయితే ఉంది. ఇకపోతే ముఖ్యంగా మనకు వచ్చే నెలలో ప్రారంభించడానికి ముఖ్యంగా ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి అక్టోబర్ 2వ తేదీ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా ఇప్పటికే ఒక న్యూస్ అయితే విడుదల చేయడం జరిగింది. మనకు దీపావళి రోజున అంటే అక్టోబర్ 31వ తేదీన దీపావళి సందర్భంగా మహిళలకు దీపావళి రోజున మొదటి గ్యాస్ సిలిండర్ను ఉచితంగా అందజేయబోతున్నట్లు. అంటే మీరు ఈ యొక్క గ్యాస్ సిలిండర్కి సంబంధించి బుకింగ్ అనేది చేసుకున్నట్లయితే దీపావళి రోజున మీకు సిలిండర్ అనేది ఉచితంగా అయితే అందజేయడం జరుగుతుంది. ఆ రోజు నుంచి ఇక మీదట మీరు ఎప్పుడు బుక్ చేసుకున్నా కూడా మీకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ అనేది ఉచితంగా ప్రస్తుత ప్రభుత్వం అయితే ఇవ్వబోతోంది. అయితే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రస్తుతానికి అయితే ఇంకా అయితే ఏమీ లేదు. ఎందుకంటే ప్రస్తుతం గ్యాస్ ఏజెన్సీల వద్ద ఉన్న డేటా ఆధారంగా మాత్రమే లబ్ధిదారుల ఎంపిక అయితే ఉంటుంది. ఇందులో తప్పనిసరిగా మహిళలకు సంబంధించి ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాల్సి ఉంటుంది. అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న వారందరికీ సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డ్ నంబర్తో ఈకేవైసీ కనుక చేసుకుని ఉన్నట్లయితే ఆ యొక్క ఈకేవైసీ అయిన డేటా ఆధారంగా మహిళలకు సంబంధించి ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే అందజేయడం జరుగుతుంది. అయితే తప్పనిసరిగా సంవత్సరానికి 3 సిలిండర్లు అనేది ఇస్తారు కాబట్టి ప్రతి గ్యాస్ సిలిండర్కి ఒక గ్యాస్ సిలిండర్కి సంబంధించి తప్పనిసరిగా మీరు డబ్బులు అనేది కట్టుకునే విధంగా కూడా రూల్స్ అనేది రాబోతున్నాయి. అలాగే ప్రస్తుతం మహిళలకు మాత్రమే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అనేది ఇస్తున్నారు కాబట్టి పురుషుల పేరు మీద కనుక గ్యాస్ సిలిండర్ కనుక ఉన్నట్లయితే ఏం చేయాలంటే మీకు కూడా ఇచ్చేదానికైతే ఛాన్స్ అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఏదైనా సరే రూల్స్ అనేది పెడతారనే దానికి సంబంధించి మనకు త్వరలోనే ఒక అప్డేట్ అయితే రాబోతుంది. అయితే తప్పనిసరిగా ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మీరు ఈకేవైసీ అనేది చేసుకోకపోయినట్లయితే డిస్క్రిప్షన్ లో గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన ఈకేవైసీ కోసం లింక్ అయితే ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో మీకు సంబంధించిన హెచ్పి గ్యాస్ అయినా లేకపోతే భారత్ గ్యాస్ అయినా లేకపోతే ఇండియన్ గ్యాస్ అయినా ఏ గ్యాస్ సిలిండర్ అయినా సరే మీరు నేను చెప్పినట్లు కనుక చేసుకున్నట్లయితే మీకు ఓటీపీ విధానం ద్వారా కానీ లేకపోతే మీ యొక్క సెల్ఫీ వీడియో అనేది అప్లోడ్ అనేది చేసి మీరు ఈకేవైసీ అనేది ఈజీగా మీరైతే ఆన్లైన్లోనే మీరైతే చేసుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించి దీపావళి రోజున మొదటి గ్యాస్ సిలిండర్ అనేది పంపిణీ చేస్తామని ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ అనేది ఇచ్చారు. కాబట్టి వచ్చే నెలలో మనకు పూర్తిగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ లో వెరిఫికేషన్ అయితే ఉంటాయి. అలాగే నెల చివరాఖరులో ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన లిస్ట్ అయితే విడుదల చేయడంతో పాటు దీపావళి రోజున ఒక గ్యాస్ సిలిండర్ అయితే అందజేయడం జరుగుతుంది. ఇకపోతే మనకు నవంబర్ నెలలో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన తాజా అప్డేట్ అనేది రాబోతున్నట్లు, లేకపోతే ఈ నెలలోనే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఈ నెలలో కొత్త పెన్షన్ అనేది స్టార్ట్ చేయడంతో పాటు మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది పంపిణీ చేస్తున్నట్లు ఒక అప్డేట్ అనేది ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన ఉచిత బస్సు అనేది మనకు వచ్చే నెలకు పోస్ట్ పోన్ అయ్యేదానికైతే ఛాన్స్ అయితే ఉందంటే మనకు నవంబర్ నెలలో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన ఒక అప్డేట్ మనకైతే రాబోతుంది. ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మీరు ఎటువంటి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కేవలం మీకు ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు అనేది ఉండి ఆంధ్రప్రదేశ్కి చెందిన ఏదో ఒక కార్డు అనేది అంటే మీ యొక్క ఫోటో ఐడెంటిటీ ప్రూఫ్ ఉన్న ఏదైనా సరే ఒక కార్డు కనుక చూపించినట్లయితే మీకు సంబంధించిన ఓటర్ కార్డు కానీ, లేకపోతే ఆధార్ కార్డు కానీ, లేకపోతే పాన్ కార్డు కానీ, లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదైనా సరే మీ యొక్క ఫోటో అనేది ఉండి మీ అందులో అడ్రస్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క ప్రూఫ్ కనుక చూపించినట్లయితే మీకు ఉచితంగానే ఆంధ్రప్రదేశ్లో పల్లె వెలుగు ఆర్డినరీ బస్సుల్లో మీకు ఉచితంగా ప్రయాణం అయితే కల్పించేదానికైతే ఛాన్స్ అయితే ఉంది. ఉచిత బస్సు ప్రయాణాన్ని మాత్రం వచ్చే నెలలో ప్రారంభించడానికైతే ఛాన్స్ అయితే ఉంది. దీనితో పాటుగా మనకు ఇప్పటికే తాజాగా ఉన్న అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గత ప్రభుత్వ హయాంలో ప్రారంభించిన ఇళ్లతో పాటు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం త్వరలో నిర్మించబోయే 4 లక్షల రూపాయలకే ఇల్లుకి సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే వచ్చింది. ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే గత ప్రభుత్వ హయాంలో ఉన్న పెండింగ్ లో ఉన్న ఇళ్ల మొత్తాన్ని త్వరలోనే పూర్తి అనేది చేయబోతున్నట్లు, లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఇల్లు అనేది వారికి అందజేయబోతున్నట్లు ఇప్పటికే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అయితే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే 4 లక్షల రూపాయలతో 2 సెంట్లలో ఇంటి స్థలం నిర్మించుకున్న దానికి అవకాశాన్ని కల్పిస్తామని కూడా తెలియజేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, అలాగే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల వరకు మీకు ఇంటి స్థలం అనేది ఇవ్వడంతో పాటు మీకు 4 లక్షల వరకు మీకు ఆర్థిక సహాయం కూడా చేయబోతుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి 2.5 లక్ష, అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి 1.5 లక్షల రూపాయలతో టోటల్ గా 4 లక్షలతో మీరు 2 సెంట్లలో ఇంటి కట్టుకునే దానికి కూడా వచ్చే నెల నుంచి రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఈ యొక్క ఇంటికి సంబంధించి 4 లక్షల రూపాయలకి ఇంటికి సంబంధించి తప్పనిసరిగా గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే ఇంటి స్థలం కానీ లేదా ఇల్లు అనేది వచ్చి ఉండి వారు ఇల్లు అనేది కట్టుకున్నట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకానికి అనర్హులు. కేవలం ఎవరైతే ప్రస్తుత ప్రభుత్వంలో కొత్తగా ఎవరైతే అప్లై అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే కొత్తగా అప్లై అనేది చేసుకున్నట్లయితే వీరికి గత ప్రభుత్వ హయాంలో ఏదైనా సరే ప్రభుత్వం నుంచి ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయి ఉందా లేదా అనేది పరిశీలించిన తర్వాత ఎటువంటి ఇల్లు కనుక వారికి మంజూరు అనేది గత ప్రభుత్వ హయాంలో కనుక కాకపోయినట్లయితే ఈ ప్రభుత్వ హయాంలో వారికి ఉచితంగానే ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇది మనకు డిసెంబర్ నెలలో పూర్తి స్థాయిలో ఇల్లు నిర్మాణ పనులు ప్రారంభించడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. ఇది టోటల్ గా మనకు ఈ యొక్క రానున్న 3 నెలల్లో ప్రారంభించబోయే 3 కీలక పథకాలకు సంబంధించి ఈ 3 పథకాలు అనేది ఈ 3 నెలల్లో ప్రారంభిస్తారు కాబట్టి వీటితో పాటుగా ఆల్టర్నేటివ్ గా మరొక 3 పథకాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్లు కూడా ప్రారంభించడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. ఇందులో ముఖ్యంగా రైతులకు సంబంధించి annadatha sukhibhava పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది అయితే ప్రారంభించడం జరుగుతుంది. వీరికి సంబంధించి మాత్రం నాకు ప్రస్తుతం ఉన్న అప్డేట్ ప్రకారం మనకు సంక్రాంతికి సంబంధించి ఈ యొక్క పేమెంట్ అనేది లబ్ధిదారులకు సంబంధించిన బ్యాంక్ ఖాతాలకు వేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రస్తుతం రైతులందరికీ సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఉన్న డేటా మొత్తాన్ని ప్రస్తుతం అయితే పరిశీలించాల్సి ఉంటుంది. దీనితో పాటుగా మనకు ఈ యొక్క మీ భూమి వెబ్సైట్ లో ఉన్న డేటా మొత్తాన్ని పరిశీలించి గత ప్రభుత్వ హయాంలో ఏదైనా సరే అవకతవకలు అనేది జరిగాయా, అలాగే ప్రస్తుత ప్రభుత్వంలో తప్పనిసరిగా మరొకసారి రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తారు. కాబట్టి వీరందరికీ సంబంధించి అన్ని రకాలుగా వెరిఫికేషన్ అనేది చేసి ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా annadatha sukhibhava పథకానికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన దానికన్నా ఎక్కువ డబ్బులు అనేది ఇస్తామని ఇప్పటికే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి లబ్ధిదారులు అందరికీ సంబంధించి 20,000 రూపాయలు అనేది ప్రతి సంవత్సరం మీకైతే అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క అమౌంట్ అనేది విడతల వారీగా లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు వెళ్ళేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. మనకు ఈ యొక్క annadatha sukhibhava పథకానికి సంబంధించి తప్పనిసరిగా ఎవరైతే వాస్తవ సాగుదారులు ఉన్నారో వారందరికీ సంబంధించి ముందుగా పేమెంట్ వేయడంతో పాటు ఈ యొక్క కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి కోసం కొత్తగా రూల్స్ అనేది తీసుకురాబోతున్నట్లు, ఎవరైతే భూమికి సంబంధించిన యజమానితో సంబంధం అనేది లేకుండా కౌలుదారులందరికీ కౌలు గుర్తింపు కార్డులు అనేది జారీ చేసి వారికి కూడా ఈ యొక్క annadatha sukhibhava పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు.
దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు అర్హతలు అనేది విడుదల చేసిన తర్వాత మనకు రిజిస్ట్రేషన్ అనేది మనకు ఈ సంవత్సరంలో అనేది అంటే ఈ యొక్క 2024 చివరికల్లా ప్రారంభించి మనకు సంక్రాంతికి సంబంధించి ఈ యొక్క పేమెంట్ విడుదల చేసేదానికైతే ఛాన్స్ అయితే ఉంది. ఇకపోతే ఇప్పటికే చాలా మంది అడుగుతున్న మరొక పథకం ఏంటంటే తల్లికి వందన పథకానికి సంబంధించి లేదా అమ్మఒడి పథకానికి సంబంధించి ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే తల్లికి వందన పథకానికి సంబంధించి ఎవరైతే ప్రతి ఒక్క కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున, ఇద్దరున్నట్లయితే 30,000 రూపాయలు, నలుగురు ఉన్నట్లయితే 45,000 వరకు వీరికి సంబంధించిన విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు వేస్తామని అయితే తెలియజేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే చాలా మంది అయితే అడుగుతున్నారు కాబట్టి దీనికి సంబంధించి కూడా త్వరలోనే రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించేదానికైతే ఛాన్స్ అయితే ఉంది. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది అయితే దాదాపుగా చాలా వరకు తక్కువగా ఉండేదానికైతే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఆ యొక్క విద్యార్థులు ఏదైతే పాఠశాలలో చదువుతున్నారో ఆ యొక్క పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు అందరికీ సంబంధించి తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన చైల్డ్ ఇన్ఫో వెబ్సైట్ లో తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసిన విద్యార్థులు అందరికీ సంబంధించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏ ఏ పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారు అనే దానికి సంబంధించిన లిస్ట్ అనేది వెంటనే తీస్తారు. కాబట్టి ఈ యొక్క లిస్ట్ లో ఉన్న విద్యార్థులకు సంబంధించిన వివరాల ఆధారంగా ఈ యొక్క డేటాకు రేషన్ కార్డు అనేది అయితే లింక్ చేయడం జరుగుతుంది. రేషన్ కార్డు అనేది లింక్ చేసిన వెంటనే లబ్ధిదారులకు సంబంధించి ప్రస్తుత ప్రభుత్వంలో ఏదైనా సరే రేషన్ కార్డులకు సంబంధించి రాకపోయినా లేదా 6 స్టెప్ వెరిఫికేషన్ లో ఎవరికైనా సరే వీరికి ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే అటువంటి వారందరికీ తల్లికి వందన పథకానికి ఇనెలిజిబిలిటీ రావడం జరుగుతుంది. ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది వస్తుందో వారందరికీ సంబంధించి గత ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చినట్లుగా 75% హాజరు అనేది లేకపోయినట్లయితే వారందరికీ ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరుగుతుంది. అలాగే రేషన్ కార్డు అనేది ఉంది అంటే దాదాపుగా వారికి ఈ యొక్క ప్రభుత్వ పథకం వచ్చేదానికైతే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి దీనికి సంబంధించి కూడా మనకు వెరిఫికేషన్ తో పాటు రిజిస్ట్రేషన్ కూడా ఏదైనా సరే అవకతవకలు జరిగినట్లయితే మరొకసారి వెరిఫికేషన్ అనేది చేసి దీన్ని కూడా మనకు వచ్చే సంవత్సరానికి ఇచ్చేదానికైతే ఛాన్స్ అయితే ఉంది. ఇకపోతే aadabidda nidhi పథకానికి సంబంధించి మహిళలకు 18 నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలందరికీ ప్రతి నెల 1500 రూపాయలు అందజేస్తామని చెప్పారు. కాబట్టి దీనికి సంబంధించి ఒకసారి చాలా వరకు సమయం పెట్టేదానికైతే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకు సంబంధించిన డేటా అనేది కలెక్ట్ చేయడంతో పాటు వీరందరికీ సంబంధించి రేషన్ కార్డులో ఎంతమందికి మహిళలకు ఇవ్వాలి, అలాగే వీరికి 1500 అనేది ప్రతి నెల ఇస్తున్నారు కాబట్టి వీరి కుటుంబంలో ఎవరైనా సరే మరొక పథకానికి అప్లై అనేది చేసుకున్నారా, లేకపోతే వీరే మరొక పథకం ద్వారా పేమెంట్ అనేది పొందుతున్నారనే విషయాలను వెరిఫై అనేది చేయడంతో పాటు aadabidda nidhi పథకానికి సంబంధించి 18 నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలందరికీ సంబంధించి ఎవరైనా సరే వితంతు పెన్షన్ పొందుతున్నారా, లేకపోతే ఒంటరి మహిళల పెన్షన్ పొందుతున్నారా, లేదా వీరికి సంబంధించి ఏదైనా సరే స్కీమ్ ద్వారా పేమెంట్ అనేది పొందుతున్నారనే విషయాలను పూర్తిగా వెరిఫై అనేది చేయాలి. కాబట్టి ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించి కొంతమేర ఆలస్యం జరిగేదానికి దాదాపుగా ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఇది ముఖ్యంగా చాలా వరకు పెద్ద పథకం అనేది నేనైతే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి నెల 1500 అనేది ఇవ్వాలంటే దాదాపుగా చాలా వరకు ఖర్చు అనేది అవుతుంది. కాబట్టి ఇందులో లబ్ధిదారుల ఎంపిక అనేది ముఖ్యంగా తీసుకుంటారు. ఇందులో మనకు కొత్త రేషన్ కార్డులు కూడా ఇంకా శాంక్షన్ అనేది కాలేదు. కాబట్టి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది వచ్చిన తర్వాత ప్రస్తుతం రేషన్ కార్డులో ఉన్న వివరాలను అన్నింటినీ పరిశీలించి ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డుకి స్ప్లిట్ అనేది అవ్వాలనుకున్నా లేదా కొత్త రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకోవాలనుకున్నా వీటన్నిటిని పరిశీలించిన తర్వాత పూర్తి స్థాయిలో లబ్ధిదారులు అందరికీ సంబంధించిన పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాత దాదాపుగా ఎంతమందికి రేషన్ కార్డులు అనేది వస్తాయి, రేషన్ కార్డులో ఎంతమందికి ఇవ్వాలి, అలాగే ఎంతమందికి ఈ యొక్క అప్లికేషన్ అనేది తీసుకుంటారనే దానికి సంబంధించి మనకు పూర్తి స్థాయిలో ఈ సంవత్సరం చివరాఖరికల్లా రేషన్ కార్డులు అనేది పూర్తి స్థాయిలో అందజేస్తారు. కాబట్టి రేషన్ కార్డులు వచ్చిన వెంటనే ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించి మనకు వచ్చే సంవత్సరంలో ఈ యొక్క పథకానికి సంబంధించిన ప్రతి మహిళకు 18 నుంచి 59 సంవత్సరాలు ఉన్న వారందరికీ 1500 రూపాయలు అనేది వారికైతే అందజేయడం జరుగుతుంది. ఇవి టోటల్గా మనకు రానున్న 3 నెలల పాటు ఇవి మనకు రానున్న 3 నెలల్లో రిజిస్ట్రేషన్లో ఇవి మనకు రానున్న 3 నెలల పాటు ఇవ్వబోయే పథకాలతో పాటు రిజిస్ట్రేషన్ కాబోయే పథకాలన్నీ ఇవి టోటల్గా మనకు ఈ 3 నెలల్లో రిజిస్ట్రేషన్ కాబోయే పథకాలతో పాటు 3 నెలల్లో ప్రారంభించే ప్రభుత్వ పథకాలు. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే viral vasu యూట్యూబ్ ఛానల్తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరు వెంటనే ఫాలో అనేది అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వైరల్.